నరసింహుణ్ణి ఆపింది ఎవరో తెలుసా? ప్రత్యంగిరాదేవితో ఆయనకున్న బంధం ఏమిటి? ఈ కథను పూర్తిగా వినండి. అప్పుడు మాత్రమే నిజమైన రహస్యం మీకు తెలుస్తుంది. పూర్వకాలంలో అసురులు భూమిని, దేవతలను, మానవులను ఇబ్బంది పెట్టేవాళ్ళు. రాక్షసరాజు అయిన హిరణ్యాక్షకుడు దేవతలపై యుద్ధం ప్రకటించాడు. అతని బలాన్ని ఎదుర్కోలేక దేవతలందరూ భయంతో తల్లడిల్లిపోయారు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారంలో వచ్చి హిరణ్యాక్షకుడిని సంహరించాడు. అతని మరణంతో అతని సోదరుడు హిరణ్యకశిపుడు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. హిరణ్యకశిపుడిని నరసింహస్వామి చంపిన తరువాత కూడా ఆయన కోపం తీరలేదు. ఉగ్రరూపంలో ఆయన భూమిని తినేస్తాడేమో అన్న భయం దేవతలందరికీ కుదిపేసింది. శివుడు స్వయంగా వచ్చి శాంతిపరిచే ప్రయత్నం చేశాడు. కానీ నరసింహుడిని ఆపలేకపోయాడు. శాంతి కోసం శివుడు తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలితంగా లక్ష్మీదేవి సింహముఖం ధరించి ప్రత్యంగిరా రూపంలో అవతరించింది. ఆమె ముఖం సింహంలా ఉంటుంది. దేహం మొత్తం భయంకర శక్తితో నిండి ఉంది. ఆమె కనిపించగానే భయం కాలిపోయింది. ఆమె గర్జిస్తూ నరసింహుడి వద్దకు చేరుకుంది. ఆమె ఆగ్రహాన్ని చూసి నరసింహుడు శాంతిస్తాడు. ప్రపంచం మళ్లీ ప్రశాంతమవుతుంది. ఉగ్రంగా కనబడినా భక్తుల పట్ల మాత్రం ఆమె అమ్మలా కాపాడుతుంది. ఆమెను సక్రమంగా పూజిస్తే క్షుద్రశక్తులు, శత్రుదోషాలు, భయాలు అన్నీ మాయమవుతాయి. ఆమెను పిలవాలంటే భక్తి, శుద్ధి తప్పనిసరి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి జై నరసింహస్వామి అని కామెంట్ చేయండి. Vedarthi channel సబ్స్క్రైబ్ చేసుకోండి.